తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
నమస్తే, welcome to four sides T V exclusive drive. నేను మీ సంపత్ కుమార్. రేషన్ బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధ పోలీసుల విచారణకు హాజరయ్యారు. బందర్ తాలూకా పోలీస్ స్టేషన్లో ఆమెను రెండున్నర గంటల పాటు పోలీసులు విచారించారు. ఈ కేసుకు సంబంధించి గోదాం మేనేజర్ మానస్ తేజ గురించి, అదేవిధంగా బ్యాంకు లావాదేవీల గురించి, Phone calls, weighbridge tampering విషయాల గురించి విచారణ అధికారి యేసుబాబు నలభై ఐదు ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. అయితే ఆమె మాత్రం తనకు ఆరోగ్యం బాగా లేకపోవడంతో గోదాముల నిర్వహణ బాధ్యతను మేనేజర్ మానస్ తేజ్ చూసుకున్నారని, తనకు తెలియకుండా రేషన్ బియ్యం పక్కదారి పట్టించినట్లు చెప్పారని తెలుస్తోంది.
ఈ కేసులో ఇప్పటికే అదుపులోకి తీసుకున్న మిగిలిన నిందితులు వెల్లడించిన వివరాలను పరిగణలోకి తీసుకున్న పోలీసులు వాటి ఆధారంగా ప్రశ్నలు అడగ్గా తనకు తెలియదు, కాదు, లేదు వంటి సమాధానాలు చెప్పినట్లు సమాచారం. అయితే కేసును విచారిస్తున్న యేసుబాబు జయసుధ విచారణకు సహకరించరని, అవసరమైతే మరోసారి విచారిస్తామని వెల్లడించారు. ఇక విచారణకు హాజరైన జయసుధ మేయర్ కారులో రావడం కూడా చర్చనీయాంశమైంది. విచారణకు హాజరు కావాల్సిందిగా మంగళవారం రాత్రి జయసుధ ఇంటికి వెళ్లిన పోలీసులు ఆమె ఇంట్లో లేకపోవడంతో ఇంటి గోడకు నోటీసులు అంటించి వెళ్లారు. కొత్త ఏడాది వేడుకలను అభిమానులు, పార్టీ నాయకులతో కలిసి పేర్ని కుటుంబం నిర్వహించుకుంది. ఈ నేపథ్యంలోనే నగర మేయర్ కారులో జయసుధ విచారణకు హాజరయ్యారు. అది ప్రభుత్వ కార్యాలయానికి చెందిన కారు కావడంతో విమర్శలకు దారితీస్తోంది. ఇక ఈ కేసు నమోదు చేసి మూడు వారాలు గడుస్తోంది. మొదట్లో మాజీ మంత్రి పేర్ని నాని పేరు కేసులో నిందితునిగా చేర్చలేదు. ఆ తర్వాత ఆయన పేరును చేర్చినప్పటికీ అరెస్టు విషయంలోనూ జాప్యం చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఏపీలో అధికారంలో ఉన్న కూటమి పార్టీలకు చెందిన నాయకులతో పేర్ని నానికి ఉన్న సన్నిహిత సంబంధాల కారణంగానే ఈ కేసు విచారణలో జాప్యం జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతుంది.
కూటమిలోని టీడీపీ సహా జనసేనలోనూ నానికి సన్నిహితులు, కావాల్సిన వ్యక్తులు ఉన్నారని, ప్రధానంగా కృష్ణా జిల్లాకు చెందిన ఓ నాయకుడితో పాటు మరో జిల్లాకు చెందిన మరో నాయకుడు తెరవెనుక నుంచి సహకారం అందిస్తున్నట్లు సమాచారం. తనపై కేసు నమోదు కాగానే కనిపించకుండా పోయిన పేర్ని నాని అరెస్టు జరగదని తెలిసిన తర్వాత వారానికి బయటికి వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఇక అతడిని అరెస్టు చేసేందుకు ప్రత్యేక పోలీసు బృందాలు ఏర్పాటు చేసినట్లు డిసెంబర్ ముప్పై ఒకటిన పోలీసులు ప్రకటించారు. అయితే నాని కోర్టును ఆశ్రయించి తన అరెస్టు జరగకుండా ఉత్తర్వులు తెచ్చుకున్నారు. ఇక తాము అధికారంలో ఉన్నప్పుడు తమ ఇష్టారీతిన వ్యవహరించినటువంటి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతరత్ర ఎవరున్నా కానీ తాము చేసినటువంటి వ్యవహారాలలో కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ మాత్రమే వారిని దోషులుగా నిర్ధారించేటువంటి ప్రయత్నంలో ముఖ్య కీలక భూమిక పోషిస్తున్నాయనడంలో ఎంత మాత్రం సందేహం అక్కర్లేదు.
ఇక పేర్ని నాని అంటే పేర్ని నాని వైఫ్ పేర్ని జయసుధ విషయానికి వస్తే, ఏదైతే గోదాము తమ గోదాంలో నిల్వయించినటువంటి రేషన్ బియ్యం మాయం, అంటే దాదాపు మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాల రేషన్ బియ్యం మాయమయ్యాయి. దానికి సంబంధించి ఒకటి పాయింట్ ఏడు కోట్లు అంటే కోటి డెబ్బై లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంది. దాంట్లో రెండు దఫాలుగా చెల్లిస్తాము అంటూ కూడా పేర్ని నాని చెప్పినటువంటి పరిస్థితి. ఇక ఈ రేషన్ బియ్యంలో గోదాంలో రేషన్ బియ్యం మాయమైనటువంటి ఆ ఈ యొక్క విషయంలోనైతే పేర్ని జయసుధ పైన కేసు అయితే నమోదు చేశారు. ఈ నమోదు చేసినటువంటి కేసులో ఈ నిన్ననైతే ఆమె విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరైనటువంటి సందర్భంలో పేర్ని జయసుధ మేయర్ కారులో రావడం మాత్రం ఒక రకంగా చర్చకైతే దారి తీసినటువంటి పరిస్థితి. ఇక విచారణ సందర్భంగానైతే ఆమె నాకు ఏమీ తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అన్న మాటలు మాత్రమే ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. ఇక ఆ టైంలో విచారణ సమయంలో ఆమె బాగా బ్యాక్ పెయిన్కి గురైనట్టుగా కూడా మనకైతే సమాచారం అందింది. ఇక ముఖ్యంగా తనకు ఆరోగ్యం సరిగ్గా సహకరించకపోవడం వల్ల ఆ గోదాం బాధ్యతలు మొత్తం పూర్తిగా ఆ గోదాం మేనేజర్ మానస్ తేజ్కు ఇచ్చినట్టు పేర్ని జయసుధ తెలిపారు. ఇక దీనికి అంతటికీ కారణం కూడా పేర్ని జయసు పేర్ని జయసుధ మాత్రం మానస్ తేజే చేశారు అంటూ తనకేమి తెలియదంటూ తన ఆరోగ్యం సహకరించకపోవడం వల్లనే నేను దాని యొక్క బాధ్యతలను మేనేజర్కి అప్పగించానని, మేనేజర్ కనుసన్నల్లోనే ఇవి మాయమయ్యాయా లేదంటే ఇంకేమయ్యాయా నాకు తెలియదు అంటూ కూడా దీనికి మేనేజర్ మీదనే ఆమె పూర్తిగా బాధ్యత వేసినట్టుగానైతే మనకు సమాచారం అందింది. ఇక ఈ యొక్క విచారణలో మాత్రం పేర్ని జయసుధ పూర్తిగా సహకరించింది, విచారణకు సహకరించిందంటూ అక్కడ సిఐ యేసుబాబు కూడా తెలిపారు. ఇక ఈ నేపథ్యంలో పేర్ని జయసుధకైతే విచారణకు సహకరించిందని చెప్పినటువంటి ఏదైతే విషయం ఉందో దాన్ని కూడా ఒక రకంగా ఆలోచింప చేసినటువంటి పరిస్థితి అయితే నెలకొంది.
ఇక ఇదే ఏదైతే రేషన్ బియ్యం సంబంధించి పేర్ని నాని పైన కూడా ఏ సిక్స్గా నమోదు చేస్తూ అయితే కేసు అయితే నమోదు చేశారు గతంలోనే. ముఖ్యంగా పేర్ని నాని ఆదేశాలతోటి ఆయన కనుసన్నల్లోనే ఆ లారీ డ్రైవర్ల నుంచి అలాగే నగదును ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా, ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా లావాదేవీలు సేకరించి పేర్ని నాని ఆదేశాలతోనే ఈ యొక్క బ్యాగులు కూడా మాయమయ్యాయి అంటూ కూడా మిల్లర్ నుంచి లారీ డ్రైవర్కి, అలాగే లారీ డ్రైవర్ నుంచి ఆ నిందితులకు కూడా నగదు లావాదేవీలు జరిగాయంటూ కూడా పోలీసులు అయితే ఆ యొక్క PhonePe, Google Pay and bank స్టేట్మెంట్ల ఆధారంగానైతే వాళ్ళు చేర్చారు. ఇక ముఖ్యంగా మానస్ తేజ్ ఎవరైతే మేనేజర్ ఉన్నారో ఆ మేనేజర్ మానస్ తేజ్ను విచారించి ఈ యొక్క నిందితులు ఎవరైతే నలుగురు నిందితులుగా ఉన్నారో వారి దగ్గర నుంచి సేకరించిన వివరాల ఆధారంగా పేర్ని నాని పైన అయితే ఏ సిక్స్గా నమోదు చేస్తూ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇక ఈ కేసు నమోదు చేసిన తర్వాత మాత్రం ఆ పేర్ని నాని అయితే కొంతకాలంగా ఆయనైతే కనపడకుండా పోయినటువంటి పరిస్థితి. ఇక ఆయన కోసం ఆయనను ఆ పట్టుకోవడానికి, అతన్ని అరెస్ట్ చేయడానికి మాత్రం పోలీసులు ఒక బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. కానీ పేర్ని నాని హైకోర్టును ఆశ్రయించి తనని అరెస్ట్ చేయకుండానైతే ముందస్తుగానే ఒక పిటిషన్ అయితే వేసి బెయిల్ కోసం ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని హైకోర్టు విచారణను వాయిదా వేసి ముందస్తు అరెస్టు మాత్రం చేయకూడదు అంటూ కూడా అయితే ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక మరోవైపు రేషన్ బియ్యం మాయం కేసులో ఇప్పటికే నలుగురు నిందితులను కూడా పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. వారికి మచిలీపట్నంలోని స్పెషల్ మొబైల్ జడ్జ్ పన్నెండు రోజుల రిమాండ్ కూడా విధించారు. దీంతో నిందితులను మచిలీపట్నం సబ్ జైలుకు తరలించారు. ఈ కేసులోనైతే పేర్ని నాని న్యాయస్థానం ముందు బెయిల్ మంజూరు చేసింది. ఇక ఇప్పటికే అరెస్ట్ అయిన నలుగురు నిందితుల్లో గోదాం మేనేజర్ మానస్ తేజ్, ఇక అలాగే పౌర సరఫరాల శాఖ assistant manager Kotireddy, rice mill యజమాని బొర్ర ఆంజనేయులు, లారీ డ్రైవర్ బొట్ల మంగరాజు కూడా ఉన్నారు. ఇక వైఎస్ఆర్సీపీ పాలనలో ఉన్నటువంటి జయసుధ పేరిట ఉన్నటువంటి ఎవరైతే పేర్ని జయసుధ, పేర్ని నాని వైఫ్ పేర్ని జయసుధ పేరిట ఉన్నటువంటి గోదామును పేర్ని నాని నిర్మించారు. దాన్ని పౌర సరఫరాల శాఖకు అద్దె కూడా ఇచ్చారు. ఇటీవల ఆ గోదామును ఎవరైతే అధికారులు తనిఖీ చేశారో ఈ నేపథ్యంలోనే బియ్యం నిల్వల్లో వ్యత్యాసాన్ని కూడా వాళ్ళు గుర్తించారు. పెద్ద ఎత్తున రేషన్ బియ్యం నిల్వలు మాయమైనట్టుగా కూడా తేల్చారు. గోదాం మేనేజర్ మానస్ తేజ, అలాగే పౌర సరఫరాల అధికారి కోటిరెడ్డి మిగిలిన ఇద్దరి బ్యాంకు ఖాతాల లావాదేవీల్లో సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల మేర లావాదేవీలు జరిగాయని పోలీసులు గుర్తించినట్లు తెలుస్తుంది. వీటి ఆధారంగానే మిగిలిన నిందితులను గుర్తించినట్లు సమాచారం. మరోవైపు పేర్ని నాని కుటుంబంలోని పలువురు ఖాతాలకు కూడా మానస్ తేజ ఖాతా నుంచి డబ్బు లావాదేవీలు జరిగాయని ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. అలాగే ఈ పోలీసు ఎవరైతే అధికారుల ఎంక్వైరీలో దాదాపు మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు కూడా మాయమయ్యాయని, ఒకటి పాయింట్ ఏడు సున్నా కోటి అంటే కోటి డెబ్బై లక్షల రూపాయల మేర దాని యొక్క అంచనా విలువ ఉంటుందని కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఇక పేర్ని జయసుధ విచారణనైతే ముగిసిన నేపథ్యంలో ముఖ్యంగా పేర్ని జయసుధ ఏదైతే ఫస్ట్ ఇయర్ వేడుకల్లో అయితే వారి యొక్క అభిమానులు, కుటుంబ సభ్యులు, నాయకులతోనైతే వాళ్ళు న్యూ ఇయర్ వేడుకలు సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగానే పేర్ని జయసుధ కూడా మేయర్ కారులో విచారణకైతే హాజరైంది. ఇక అర్పల్లిలోని పోలీస్ స్టేషన్కి అయితే ఆమె విచారణకు హాజరైంది. ఈ నేపథ్యంలో మేయర్ కారులో రావడం పట్ల కూడా ఒకంత ఒకంత చర్చకైతే దారితీసింది. ఒక ప్రభుత్వ కార్కి చెంది ప్రభుత్వ అధికారికి చెందినటువంటి కారులో తాను ఎలా వస్తారు అంటూ కూడా ఒక రకమైన సందేహం కూడానైతే ప్రజల్లోనైతే నెలకొన్నటువంటి పరిస్థితి. ఇక ముఖ్యంగా విచారణ సందర్భంగానైతే పోలీసులు ఆ పేర్ని జయసుధను నలభై ఐదు ప్రశ్నలు అడిగినట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఇక గోడౌన్ నిర్వహణ అంతా మేనేజర్ మానస్ తేజ చూస్తారని ఆమె చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. ఇక మానస్ తేజ మీద నమ్మకంగా ఉండి గోడౌన్ నిర్వహణ అతనికి అప్పగించినట్లు తెలిపింది. ఇక గోడౌన్ ఎప్పుడైతే ఏర్పాటు చేశారో అప్పటి నుంచి కూడా మానస్ తేజ విధి నిర్వహణలో ఉన్నారు అంటూ కూడా ఆమె విధుల్లో ఉన్నారని కూడా ఆమె చాలా చెప్పింది. ఇక చాలా ప్రశ్నలు అడిగి పోలీసులు అడిగిన చాలా ప్రశ్నలకు మాత్రం ఆమెకు ఆరోగ్యం సహకరించలేదని, దానికి సంబంధించిన సమాచారం నేను గోడౌన్కి వెళ్ళలేదని, దానికి సంబంధించిన సమాచారం నాకు తెలియదు అని కూడా జయసుధ చెప్పినట్టయితే మనకు సమాచారం అందింది. నిజంగా జయసుధకు తెలిసి నిజాలు చెప్పలేదా, లేదా ఆమెకు నిజంగానే తెలియదా అనే విషయాలను ఇక వేరే నిందితులతో కలిసి పోలీసులు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ఈ విచారణ స్ప సమయంలో మాత్రం స్పైనల్ కార్డ్ పెయిన్ తోటి అయితే జయసుధ ఇబ్బంది పడినట్టుగానైతే మనకు సమాచారం ఉంది. ఇక అధికార దుర్వినియోగానికి పాల్పడి పేదలకు పంచాల్సిన రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించారని వైసీపీ నేత పేర్ని నానిపైన కూడా కేసు నమోదైంది. ఆయన భార్య జయసుధ పేరిట నిర్మించిన గోదాముల్లో పౌర సరఫరాల శాఖ నిల్వ చేసిన రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించి ఆ సొమ్ము చేసుకున్నారు. దీనికి మేనేజర్ అయినటువంటి బేతంపూడి మానస్ తేజ్ దీంట్లో కీలకంగా వ్యవహరించారు. అతనితో పాటు ఈ పౌర సరఫరాల శాఖ మేనేజర్ కోటిరెడ్డి కూడా ఇన్వాల్వ్ అయ్యున్నారు అని కూడా మనకైతే తెలుస్తుంది. ఇక వారిని వీరితో పాటు వీరినైతే ఆల్రెడీ అరెస్ట్ చేసి రిమాండ్లోనైతే ఉంచారు. ఇక వీరి విచారణలో చెప్పినటువంటి విషయాల ఆధారంగా ఆ మిల్లర్లు, అలాగే ఆ లారీ డ్రైవరు, అలాగే ఆ నిందితుల వద్ద ఉన్నటువంటి బ్యాంక్ స్టేట్మెంట్ల ఆధారంగా పేర్ని నాని పైన అయితే కేసు నమోదు చేసి ఏ సిక్స్గా కేసు నమోదు చేశారు. ఇక దీనిపైన ముందస్తు బెయిల్ కూడా నాని అప్లై చేసుకున్నారు. ఆయనకు కోర్టు కూడా బెయిల్ మంజూరు చేసింది. ఇక ఈ నేపథ్యంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ అధికార ఇప్పుడు అధికారం లేడు, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మాజీ మంత్రి పేర్ని నానికైతే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి నాయకులతో పాటు కూటమి నాయకులైనటువంటి ఇటు టీడీపీ అలాగే జనసేన నాయకులతో పాటు మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దానివల్లనే ఈ యొక్క కేసులో కూడా జాప్యం జరుగుతుంది అన్న ఒక చర్చ కూడా మనకైతే కనిపిస్తూ తెరపైకి అయితే వస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగానైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గత వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం పైన కూడా వారైతే ఏమైనా అవినీతి అక్రమాలు జరిపా జరిగాయా అనే కోణంలో కూడా వాళ్ళైతే పూర్తి విచారణ చేస్తున్నారు. ప్రతి గోదాములు కావచ్చు, పప్పు దినుసులు కావచ్చు, ఇతరత్ర ఏ వస్తువులు ఉన్నా కూడా వాటిలో మాత్రం పెద్ద ఎత్తున తనిఖీలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఒక గోదామును త తనిఖీ చేస్తున్నప్పుడు పేర్ని నాని వైఫ్ పేర్ని జయసుధ పేరు మీద ఉన్నటువంటి గోదాంలో మాత్రం మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు అవినీతి జరిగింది, అవి కనబడటం లేదు, వాటి విలువ సుమారు కోటి డెబ్బై లక్షల రూపాయలు ఉంటాయంటూ కూడానైతే అధికారులు కేసు నమోదు చేసి దానికి సంబంధించిన మేనేజర్తో పాటు ఆ మేనేజర్, ఆ పౌర సరఫరాల శాఖ మేనేజర్ ఆ కోటిరెడ్డిని, అలాగే ఆ లారీ డ్రైవర్, అలాగే తీసుకున్న నిందితుని కూడా అరెస్ట్ చేశారు. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం మనం గమనించినట్లయితే గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగాయంటూ కూడా ఇటు ఆ కూటమి నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. అందులో భాగంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్ద ఎత్తున రేషన్ బియ్యం మాత్రం భారీగా స్మగ్లింగ్ అయిందని, విదేశాలకు ఇక్కడ ఇరవై ముప్పై రూపాయలు ఉన్నటువంటి కేజీగా ఉన్నటువంటి బియ్యాన్ని, ఆ రేషన్ బియ్యాన్ని వాళ్ళు ఈ షిప్పు షిప్పుల ద్వారా ఆఫ్రికా దేశాలకు తీసుకెళ్ళి అక్కడ అరవై నుంచి డెబ్బై రూపాయల కేజీకి అమ్ముతున్నారు అంటూ కూడా A P deputy C M Pawan Kalyan కూడా చెప్పినటువంటి పరిస్థితి. అందులో ఆయన గత కొంతకాలం క్రితం ఏదైతే ఆ పోర్ట్లో కూడా ఆ ఒక షిప్ని సీజ్ చేసి దాదాపు కొన్ని టన్నుల వందల టన్నుల రేషన్ బియ్యాన్ని కూడా స్వాధీనం చేసుకొని మాట్లాడినటువంటి పరిస్థితి. ఇక ఈ ఈ మేర దీనిగానే మనం గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం స్మగ్లింగ్ ఏ మేర జరుగుతుంది, ఎంతవరకు అది పక్కదారి పట్టింది, నిజంగా అవి లబ్ధిదారులకు అందాయా లేదా అనే విషయం అయితే మనం గమనించవచ్చు. ఈ పెద్ద ఎత్తున మాత్రం రేషన్ బియ్యం అయితే అక్రమ మార్గాల ద్వారా పక్కదారి పట్టిందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక అదే రేషన్ బియ్యానికి సంబంధించి, బియ్యం కుంభకోణానికి సంబంధించి ఇక పేర్ని నాని సంబంధించినటువంటి వాళ్ళ వైఫ్ పేరు మీద ఉన్నటువంటి గోడౌన్లో మాత్రం మూడు వేల ఏడు వందల ఎనిమిది బియ్యం బస్తాలు మాయం కావడం, వాటి అంచనా ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్లు నమోదవ్వడం అనేది కూడా జరిగింది. నిన్న దీనికి సంబంధించి Perninani వైఫ్ జయసుధ కూడా ఆమె విచారణకు హాజరయ్యారు. అరపల్లిలోని పోలీస్ స్టేషన్కి విచారణకు హాజరయ్యారు. ఆ విచారణ కూడా సహకరించిందంటూ కూడా ఆ విచారణ అధికారి అయినటువంటి సిఐ యేసుబాబు కూడా చెప్పినటువంటి పరిస్థితి. దాదాపు నలభై ఐదు ప్రశ్నలు అడిగిన తర్వాత ముఖ్యంగా తనకు ఏమి తెలియదని, అదంతా తను ఆ మేనేజర్ మానస్ తేజ్కి అప్పగించింది, తనే చూసుకున్నాడంటూ కూడానైతే ఆమె చెప్పినటువంటి పరిస్థితి. ఇక ఆమె నిజంగానే చెప్పిందా లేదంటే తనకు తెలియదా అనే విషయంలో కూడా ఇప్పటివరకు నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ కేసులో వాళ్ళను కూడా అడిగి క్లారిఫై చేసుకునే ప్రయత్నం మాత్రం పోలీస్ అధికారులు చేస్తున్నారు. ఇక ఈ ఎవరైతే బ్యాంక్ ఎవరైతే గోడౌన్ మేనేజర్ ఉన్నారో మానస్ తేజ్, అలాగే పౌర సరఫరాల శాఖ మేనేజర్ కోటిరెడ్డి, వీళ్ళిద్దరు కూడా పెద్ద ఎత్తున ముప్పై నుంచి ఇరవై లక్షల ఇరవై నుంచి ముప్పై లక్షల మేరకు బ్యాంక్ ట్రాన్సాక్షన్లు వీళ్ళ అకౌంట్లలో అయినట్టుగా తెలుస్తుంది. ఇక మానస్ తేజ్ అకౌంట్ నుంచి కూడా పేర్ని నాని కుటుంబ సభ్యులకు కూడా పెద్ద ఎత్తున లక్షల్లో ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ యొక్క వి నిందితులను వివరాలు అడిగి తెలుసుకున్నటువంటి పోలీసులు ఏ సిక్స్గా పేర్ని నాని పేరును కూడా జోడించడం, ఆయన హైకోర్టుకి వెళ్ళి ముందస్తుగానే బెయిల్ తీసుకోవడం కూడా అయితే ఇప్పుడు మనకు తెలిసినటువంటి పరిస్థితి. ఇక ముఖ్యంగా పేర్ని నానికి కూటమిలో ఉన్నటువంటి కీలక నాయకులతో పాటు జనసేనలో ఉన్నటువంటి నాయకులతో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆ మేరకే పేర్ని నాని పైన సత్వరమైన చర్యలు తీసుకోవట్లేదు, ఈ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు, అందుకే దీంట్లో జాప్యం చేస్తున్నారు అన్న ఆ వాదనలు కూడా బయట అయితే వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఏది ఏమైనా పేర్ని నానికి సంబంధించి ఏదైతే ఆ పేర్ని జయసుధ ఆ గోడౌన్కి సంబంధించి ఏదైతే ఈ కేసు నడుస్తుందో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగానైతే ఒక సంచలనంగా మారింది. ఇక దానికి సంబంధించి పేర్ని జయసుధ విచారణకు హాజరు హాజరైంది. నలభై ఐదు ప్రశ్నలు ఫేస్ చేసిన తర్వాత ఆమె కొన్ని సమాధానాలు చెప్పినట్టుగా కూడా ఆ విచారణ అధికారి కూడా చెప్పారు. ఇక భవిష్యత్తులో ఈ కేసు ఎటుపోతుంది, ఏ రకమైన మలుపు తిరుగుతుంది, ఇందులో అరెస్టు చేస్తారు, ఈ పేర్ని జయసుధతో పాటు పేర్ని నాని ఏమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా, ఒకవేళ చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఒకవేళ జరిమానా విధిస్తే ఏ మేరకు జరిమానా విధిస్తారు అనేటువంటి పలు రకాల ప్రశ్నలు కూడా లేవ లేవనెత్తున్నాయి. దీనికి మాత్రం సమాధానం మనకు భవిష్యత్తులోనే తెలియాల్సి ఉంది. ఇది ఇవాల్టి four sides T V exclusive drive. మరో ఎక్స్క్లూజివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.